దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే వాక్యం ఏంటంటే ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి 31 వచనాలు చూడకుండా ధ్యానం చేసుకుందాం. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలములపై కమ్మిండెను. దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్లు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. దేవుడు వెలుగునకు పగలని రాత్రి చీకటని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలగ ఉదయమైన జలముల మధ్యన విశాలం కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచును గాక అని పలికెను. దేవుడు ఆ విశాలం చేసి విశాలం క్రింద జలములను విశాలం మీద జలములను వేరుపరపగా ప్రకారమాయెను. దేవుడు ఆ విశాలం నాకు ఆకాశం అని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూచాను. అస్తమయమును ఉదయము కలగ రెండవ దినమాయెను. దేవుడు ఆకాశం క్రిందను జలములు ఒక చోటనే కూర్చోబడి అరణ్య నేల కనబడును గాక వెలుగా ప్రకారమైన దేవుడు అరణ్యాలు భూమి అని పేరు పెట్టెను. జలరాశికి సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూచెను. భూమి గడ్డిని విత్తనం చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారం తమ విత్తనం గల ఫలమిచ్చి ఫలవృక్షములను భూమి మొలిపించు కాక అని పలుకగా ప్రకారం ఆయను. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారం విత్తనం చెట్లను తమ తమ జాతి ప్రకారం తమ విత్తనం గల ఫలమిచ్చి ఫలవృక్షములను భూమి మొలిపింపగా మంచిదని దేవుడు చూచెను. అస్తమయమును ఉదయమును కలుగక మూడవ దినమాయెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచినట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు ఎండుగాకను అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకు ఎండుగాకని భూమి మీద వెలిగించుటకును పగటిని రాత్రిని భూమి మీద వెలిగించుట అవి ఆకాశ విశాలమైన జ్యోతులు ఎండుగాక అని పలికిన ప్రకారం ఆయన. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులు అనగా పగటి పెద్ద జ్యోతిని రాత్రి చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను. అది మంచిదని దేవుడు నక్షత్రములను చేసెను. దేవుడు భూమి మీద వెలిగించుటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకును ఆకాశ విశాలమందు వాటిని ఉంచెను. అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయమును ఉదయమును కలుగ నాలుగవ దినమాయెను. దేవుడు జలములో వాటి వాటి జాతి ప్రకారం దేవుడు జీవము కలిగి చెల్లించి వాటిని అన్నింటిని జలము సమృద్ధిగా పుట్టించను గాక అని పక్షులు భూమి పైన ఆకాశ విశాలము ఎగురును గాక అని పలికెను. దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలము సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను జీవము కలిగి చెల్లించి వాటిని అన్నింటినీ దాని దాని జాతి ప్రకారం రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములో నిండి ఉండడనియు పక్షులు భూమిపైన విస్తరించును గాక అని వాటిని ఆశీర్వదించెను. అస్తమయమును కలుగు ఐదవ దినమాయెను. దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జలములలో వాటి వాటి జాతి ప్రకారము అనగా వాటిని అన్నిటినీ అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను పురుగులను అడవి జంతువులను భూమి పుట్టించుగాకని పలుకగా ప్రకారం ఆయను. దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను ఆయా జాతుల ప్రకారం పశువులను ఆయా జాతుల ప్రకారం నేలను ప్రకారం ప్రతి పురుగును చేసెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు మన స్వరూపముందు మన పోలిక చొప్పున నిర్ణయం చేయదు. వారు సముద్రపు చేపలను ఆకాశ పక్షులను సమస్త భూమిని భూమి మీద ప్రతి పురుగును ఏలుదురుగాక అని ఏలుదురుగాక అని పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండి దాన్ని లోబర్చుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, నేలను ప్రాకు సమస్త జీవులను ఏలుదని దేవుడు వారితో చెప్పెను. దేవుడు ఇదిగో భూమి మీదనున్న విత్తనములు ఇచ్చే ప్రతి చెట్టును, విత్తనములు ఇచ్చే వృక్షఫలము గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారమగును. భూమి మీద నుండి జంతువులన్నింటికి, ఆకాశ పక్షులన్నింటికి, సమస్త భూమి మీద నేలను ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లని ఆహారమగునని పలికెను. ఆ ప్రకారమైన దేవుడు తాను చేసిన యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. అస్తమయమున దినము కలుగా ఆరో దినమని ఇచ్చిన వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.